Praise the Lord. నేను మహాకృపను బట్టి మరొకసారి దేవుని వాక్యాన్ని మీతో పంచుకోవడానికి దేవుడు చూపిన కృపను బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. యెషయా గ్రంథం మొదటి అధ్యాయం 17 వచనాన్ని మీరు చాలాసార్లు చదివే ఉంటారు. అయితే పదే పదే వచనాన్ని చదివితే దేవుని యొక్క చిత్తం మనకు తెలుస్తుంది. అసలు దేవుడు సంఘాన్ని స్థాపించడానికి గల కారణము, సంఘం పట్ల అనుకున్న ఉద్దేశము ఎందుకు తెలుసా అండి? కట్టడాలు కట్టుకోవడానికి కాదు, కానుకలు సంపాదించుకోవడానికి కాదు, మనం ఏంటో చెప్పుకోవడానికి కాదు, కానీ ఆయన వ్యక్తిత్వాన్ని, ఆయన క్యారెక్టర్ని మనం ప్రకటించడానికి. ఎలా ప్రకటిస్తామనంటే బీదల పట్ల కనికరం చూపడం ద్వారా, సపోర్ట్ లేని వారికి సపోర్ట్ ఇవ్వడం ద్వారా, అట్టడుగున స్థానాల్లో పడిపోయిన వారిని లేవనెత్తడం ద్వారా. ఇది దేవుని చిత్తము. ఈరోజు సంఘాలు మర్చిపోయాయి, నాయకులు మర్చిపోయారు, చాలామంది సేవకులు మర్చిపోయారు. మరి ఇలాంటి సిచ్యువేషన్స్లో ఉంటే దేవుని చిత్తం జరుగుతుందా? జరగదు. కాబట్టి మనమందరం కూడా దేవుని చిత్తాన్ని జరిగించాలంటే దేవుని వాక్య ప్రకారం జీవించాలి. యెషయా గ్రంథం మొదటి అధ్యాయం 17 వచనాన్ని మీరు మరలా చదవండి. దేవుని యొక్క ఉద్దేశం మనకు తెలియజేయబడుతుంది. అలాంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించును గాక. Amen. God bless you all. Thank you so much.